అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక ప్రకృతిలో ఉన్న అద్భుతమైన రహస్యాన్ని మీకు చెప్పబోతున్నాను. ఇది ఏంటంటే 100 సంవత్సరాలు వచ్చినా కూడా పళ్ళు చాలా గట్టిగా ఉంటాయి. పళ్ళు అసలు ఊడవు, చాలా గట్టిగా రాయి వలె ఉంటాయి పళ్ళు 100 సంవత్సరాలు వచ్చినా కూడా. అంటే ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ యొక్క మూలికా చిట్కాని మీరు చేశారు అంటే పళ్ళు రాయిలాగా గట్టిగా మారతాయి. పళ్ళు కదలటం, అలాగే పళ్ళు పుచ్చటం, చిగుళ్ళ సమస్యలు, నోటి సమస్యలు ఇలాంటివి మీ దరిచేరవు. 100 ఏళ్ళు వచ్చినా కూడా గట్టిగా ఉంటాయి. మీరు ఏదైనా సరే కొరికి తినే అంత శక్తి మీ పళ్ళకి వస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. ఇది నేను వీడియో కోసం చెప్పే మాట కాదు. మన ప్రకృతిలో ఎన్నో రకాల మూలికలు ఉన్నాయి. అలాగే వాటిని మనం ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకున్నట్లయితే అన్ని రకాల సమస్యలు తీరిపోతాయి. అయితే ఈ మధ్యకాలంలో పళ్ళ సమస్య ప్రతి ఒక్కరికి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పళ్ళు కదలికలు, అలాగే పళ్ళు ఊడిపోవటం, పుచ్చటం, అలాగే పళ్ళ మధ్య సందులు ఏర్పడిపోయి చిగుళ్ళు సమస్య రావటం, అలాగే రక్తం చిగుళ్ళ నుంచి రక్తం కారటం, నోటికి సంబంధించిన పొక్కులు, నోటి పగుళ్ళు, నోటి సమస్యలు, నాలుక పైన చిన్న చిన్న గుల్లలు, ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఇలాంటివి జీవితకాలంలో మన దరిచేరకూడదు అంటే ఇప్పుడు నేను చేయబోయే చిట్కాని ప్రతి ఒక్కరు పాటించాలి. ఈ చిట్కా చేయడం ద్వారా ఏమవుతుందంటే జీవితాంతం కూడా పళ్ళే కాకుండా నోటికి సంబంధించిన సమస్యలు మీ దరిచేరవు. నోరు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే రుచికరంగా మనం ఏదైనా ఒక వస్తువు, మనం ఏదైనా ఒక పదార్థం తిన్నట్లయితే అది చాలా రుచికరంగా కూడా మారుతుంది. అంటే ఆ నోరు కరెక్ట్గా సక్రమంగా ఉన్నట్లయితే ఆ పదార్థం చాలా రుచికరంగా కూడా ఉంటుంది. కొంతమందికి ఆ నోరు సరిగా లేక రుచి స్వభావం కోల్పోతుంది నాలుక. అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియోలో నేను చెప్పబోయే చిట్కా మీరు చేశారు అంటే ఈ మూలికా చిట్కా చాలా చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుందండి. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మనం పూర్వకాలంలో మన పెద్దలు వాటిని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ బంధుమిత్రులు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. ఫస్ట్ మీరు దీన్ని, ఈ చెట్టును మీరు గమనించండి. అదిగో దీని పూలు ఆ మాదిరిగా ఉంటాయి, ఆకులు ఇలా ఉంటాయి. దీని కాయలు చూశారు కదా, కాయలు అవి కూడా చూడండి. కాయలు గుండ్రంగా ఉండి పరుకులు మాదిరిగా మధ్య మధ్యలో కాయల మధ్యలో గీతలు ఉంటాయి. మరి దీని యొక్క ఆకు అనేది 3 రంగులుగా మారుతుంది. అదిగో చూడండి, మొదటి రంగులో మొదటిసారిగా ఈ యొక్క ఆకు అదిగో ఆ విధంగా ఉంటుంది. కొంచెం నలుపులో ఆ విధంగా ఒక్క పొడి ఒక్క కలర్లో ఉంటుంది. తర్వాత రెండవ దశలో దీని యొక్క ఆకు అనేది ఇదిగో ఆకుపచ్చగా మారుతుంది.
ఇక మూడవ దశలో ఇదిగో ఇలా పసుపు రంగులో, నాలుగో దశలో రాలిపోవడం జరుగుతుంది. ఇలా మూడు రకాలుగా ఆకు ఇదిగో నాలుగో దశ ఇలా ఉంటుంది. అది అయిపోయింది, దాని పని అయిపోయింది. ఇక చూడండి, మధ్యలో ఉంది మొదటి, ఈ చివరి ఉంది రెండు, ఆ చివరన వచ్చింది మూడు, ఇది నాలుగు. అంటే నాలుగు రకాల దీని యొక్క రకాలుగా వర్ణాలుగా ఈ యొక్క ఆకు అనేది ఉంటుంది. మరి దీని పేరు నేపాలం చెట్టు అంటారు. నేపాలం, దీనిపైన ఒక సామెత కూడా ఉంది, నేపాలం తింటే భూపాలం అదురుతుంది అని. అంటే ఏంటి అంటే ఇది ఒక విషపూరితమైన మొక్క. దీన్ని ఎవరైనా పొరపాటున ఆకులు కానీ కాండం కానీ ఈ యొక్క కాయలు కానీ నోట్లో వేసుకొని నమిలారంటే కళ్ళు తిరిగిపోతాయి, ఒక్కోసారి వాంతులు అవుతాయి, ఒకసారి స్పృహ కోల్పోతారు. ఇంకా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం అయితే ఉంది. అంటే ప్రాణం అనేది అంత తేలిగ్గా జరగదు, కానీ వాంతులు, కళ్ళు తిరగటం, వికారంగా ఉండటం, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవటం ఇదైతే సర్వసాధారణం. ఇది ఒక విషపూరితమైన మొక్క. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి ఇది విషపూరితమైన మొక్క అన్నారు, మరి దీనితో వైద్యం ఎలా చెప్తారంటే, విషపూరితమైన మొక్క అయినా కూడా పైపూతగా మనం వాడుకుంటే కొన్ని విషమ రోగాలకి పనిచేస్తుంది. అది నేను ఎలాగో చెప్తాను. అయితే దీన్ని నేపాలం చెట్టు అన్నారు. దీనివల్ల ఆ నేపాలం తింటే భూపాలం అదురుతుందని సామెత ఉంది కాబట్టి దీన్ని తీసుకోకూడదు, కడుపులో మింగకూడదు ఆహారంలాగా. దీనికి మరొక పేరుంది, దుండెగ చెట్టు అంటారు. దుండెగ చెట్టు అంటారు. ఇందులో 2-3 రకాలు ఉంటాయి. సాధారణ దుండెగ, ఎర్ర దుండెగ, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి. కాబట్టి మనం బాగా గుర్తుంచుకోవాలి, ఏదైనా సరే దుండెగ అనేది ఒకే జాతికి చెందిన వృక్షం. మరి దీన్ని మనం పైపూతగా వాడుకోవాలి. అలాగే కొన్ని రకాలుగా దీన్ని మనం ఉపయోగించుకుంటే బాగా మేలు చేస్తుంది. ఇప్పుడు పళ్ళకి దీని యొక్క ఆకులు గిల్లగానే పాలు వస్తూ ఉంటాయి. చెట్టు అంతా కూడా పాలు ఉబికి వస్తూనే ఉంటాయి. మీకు చూడండి, ఒక ఉదాహరణకి ఒక ఆకుని నేను గిల్లి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క ఆకుని నేను గిల్లుతున్నాను. అదిగో చూడండి, చూడండి పాలు ఎలా వస్తున్నాయో. ఇదిగో చూడండి, పాలు తెల్లగా గంజి మాదిరిగా గిల్లగానే పాలు వస్తూ ఉంటాయి. అంటే దీని ప్రత్యేకత ఏంటంటే గిల్లగానే పాలు వస్తూ ఉంటాయి. ఇదిగో చూడండి, ఇక్కడ పాలు గిల్లిన ప్రదేశంలో కూడా అవిగోండి పాలు. మరి ఈ పాలని తీసుకొని చూపుడు వేలుపైన ఈ యొక్క పాలని పెట్టుకొని దీనితో పళ్ళు తోముతూ ఉండాలి. మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏమండి మరి ఇది అసలు నోట్లో తీసుకోకూడదు అన్నారు కదా, మరి పళ్ళు ఎలా తోముతున్నారంటే కేవలం ఈ పాలు మాత్రమే చూపుడు వేలుతో తీసుకొని పళ్ళపైన మాత్రమే రుద్దుతూ దాన్ని మింగకుండా ఊసేస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎప్పుడైతే ఈ పాలు మన చిగుళ్ళని తాకాయో చిగుళ్ళు సమస్యలు పోతాయి, మన పళ్ళని తాకాయంటే పళ్ళ సమస్యలు పోతాయి, నోరు అంతా కూడా శుభ్రపడుతుంది. ఈ పాలు అంతా కూడా నోరంతా కలిసిపోతుంది అన్నమాట. అంటే దీన్ని మనం ఊసేస్తూ ఉండాలి, మింగకూడదు. తర్వాత నీళ్లు పెట్టి దీన్ని కడుగుతూ ఉండాలి నోరుని. ఇలా చేయడం ద్వారా పళ్ళు 100 ఏళ్ళు వచ్చినా కూడా రాయి వలె గట్టిగా ఉంటాయి. పళ్ళు పుచ్చవు, పంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి, చిగుళ్ళు సమస్యలు, నోటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇంకా భూమిలో దీన్ని తవ్వగా దీని యొక్క వేరు వస్తుంది. ఆ వేరుని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేరుతో కూడా పళ్ళు తోముకుంటూ ఆ యొక్క రసాన్ని ఊసేస్తూ ఉండాలి. ఇలా చేసినా కూడా ఈ పాల మాదిరిగానే దీని యొక్క వేరు కూడా బాగా పనిచేస్తుంది. ఈ వేరు కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తూ పంటి సమస్యలు తొలగిపోతాయి. ఇంకా చిన్న పిల్లలకి మలద్వారం పాచిపోయి ఉంటుంది కొంతమంది పిల్లలకి. అంటే ఇప్పుడంటే అన్ని రకాలుగా వచ్చినాయి క్రిములు. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే చిన్నపిల్లలు ఎక్కువగా వాళ్ళు బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు ఆ నీళ్ళ ప్రభావానికి మలద్వారం పాచిపోయి ఉంటుంది. మలద్వారం పాచిపోయి పద్దాక పిల్లలు ఏడుస్తూ ఉంటారు పాచిపోయి. అలాంటి వాళ్ళు పూర్వం ఏం చేసేవాళ్ళంటే దీని యొక్క వేరుని నీళ్లపైన వేసి బాగా సాది గంధం తీసి ఆ గంధాన్ని మలద్వారంకి రాసేవాళ్ళు. ఒక్క 2-3 గంటల్లోనే ఈ యొక్క వేరు యొక్క రసానికి, గంధానికి మలద్వారం పాచిపోయింది, సాధారణ స్థితికైతే వచ్చేది. పూర్వకాలంలో తల్లులు దీన్ని బాగా ఉపయోగించుకునేవాళ్ళు, బిడ్డలు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇంకా ఈ యొక్క పాలు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది పాదాల పగుళ్ళకి. అరికాళ్ళు వెనక పగులుతూ ఉంటే అలాంటి వాళ్ళు ఈ యొక్క పాలని తీసుకొని పాదాల పైన రాస్తూ ఉన్నట్లయితే ఆ పగుళ్ళకు కూడా ఇవి చాలా చాలా మంచిది. ఇక దీని యొక్క గింజలు చూసాం కదా మన కాయలు, దీని యొక్క కాయల లోపల ఉన్న గింజలు, దాని ద్వారా వచ్చిన రసం, అలాగే లేదంటే దాని యొక్క పేస్టు మోకాళ్ళ పైన వేసి కడుతూ ఉన్నట్లయితే మోకాళ్ళ నొప్పులు, కండరాల పైన వేసి కడుతూ ఉన్నట్లయితే కండరాల నొప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా దీని యొక్క గింజల పేస్టు అనేది అన్ని రకాల సమస్యలతో పాటుగా కొన్ని గజ్జి, తామర, దురదలకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అయితే ఈ గింజలు తీసి నూరిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కొని మాత్రమే ఆహారం తీసుకోవాలి తప్ప ఈ గింజలు నూరిన చేతులతో మనం ఆహారం అనేది పొరపాటును కూడా తీసుకోరాదు. ఇంకా ఇది గడ్డల పైన కూడా చాలా బాగా పనిచేస్తుంది. శరీరం పైన ఉడుకు గడ్డలు అంటారు, వేడి గడ్డలు, ఉడుకు గడ్డలు. అప్పుడు ఏం చేయాలంటే దీని యొక్క లేత ఆకులు తీసుకోవాలి. మనం చెప్పుకున్నాం కదా ఆకు 4 వర్ణాల్లో మారుతుందని. చూడండి, ఈ యొక్క నలుపు రంగులోకి, ఆకుపచ్చ రంగులోకి, పసుపు రంగులోకి, అలాగే ఎండిన రంగులోకి 4 రకాలుగా మారుతుంది. కాబట్టి లేత ఆకు అంటే ఇది. అదిగో చూడండి, అది లేత ఆకు అంటే. ఈ యొక్క లేత ఆకును తీసుకొని ఇందులో పసుపు, ఉప్పు, ఆముదంలో వేసి బాగా ఉడికించాలి. లేత ఆకులు, పసుపు, ఉప్పు ఆముదంలో వేసి బాగా ఉడికించి దీన్ని ఉడికిన దాని పేస్ట్ని గడ్డలపైన వేసి కడుతూ ఉండాలి. గడ్డలపైన ఉడుకు గడ్డలు, వేడి గడ్డలు అంటారు. ఇలా మనం చేసినట్లయితే గడ్డలు కూడా వెంటనే పాక్వానికి వస్తాయి. పాక్వానికి వచ్చి ఎలాంటి ఇబ్బంది, ప్రమాదం లేకుండా పగిలిపోతాయి. మరి ఈ పాలని మనం బ్రష్ చేసి వెంటనే ఊసేస్తూ నీళ్లు పెట్టి కడగాలి. దీన్ని మాత్రం మర్చిపోవద్దు. మరి చూశారు కదా, ఒక విషపూరితమైన మొక్క అయినటువంటి ఈ దుండిగా లేదంటే నేపాలం మొక్క అని చెప్పబడే ఈ మొక్క మనకి ఎన్ని రకాలుగా పనిచేస్తుందో. కాబట్టి ప్రకృతి గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి, తెలుసుకోవాలి. అంతా కూడా ఔషధోపయోగములే.